రోజు ఎంతమందికి పెడుతున్నారు? రోజు ఎంతమందికి పెడుతున్నారు?
250 నుంచి 300 వరకు అప్ అండ్ డౌన్స్ ఉంటుంది కదా. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి. స్టీము ఇది స్టీము. ఈ స్టీమ్ మనం గ్యాస్ ద్వారానే వెలిగిస్తాము, కట్టెలు లేకుండా.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
ఆమె చెన్నైలో డొనేట్ చేసింది. డొనేట్
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
మిషనరీ మెయిన్.
సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
పంచామృతం బకెట్లో.
విద్మహే సత్యదేవాయ ధీమహి సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ.
ఇందాక శ్రీరామూర్తి గారు చెప్పినట్టు దగ్గర దగ్గర స్టార్ట్ అయిన 2015 నుంచి ఇప్పటి వరకు 7 లక్షల మంది పైగా వాళ్ళు భోజనాలు ఇక్కడ పెట్టారంటే ఎంతో బాగా సర్వీస్ చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. కాబట్టి వీళ్ళు ఒక యూనిటీగా, ఒక వాలంటీర్స్గా సత్యసాయి ఏదైతే సాయిబాబా పేరు మీద పెట్టుకొని ఆశ్రమం వల్ల ద్వారా ఈరోజు ఎంతోమంది వాలంటీర్స్ ద్వారా ఈరోజు ఎంతోమందికి సేవలు అందిస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. అప్పుడు ఆ టైంలో 2015లో కూడా అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారం, అదేవిధంగా అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఆ రోజు కలెక్టర్ గారికి చెప్పడం కానీ, కలెక్టర్ గారు కూడా దానికి చూసి మేమంతా కూడా ఈ ప్లేస్ చూసి అప్పుడుండే మన సూపరింటెండెంట్ కానీ జీజీహెచ్లో ఉండే వాళ్ళందరితో కూడా మాట్లాడుకోవటం, ఇది ఎప్పుడు కూడా ఒక 10 మందికి ఉపయోగం చేసేది దాని సంతృప్తే వేరు. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఉంటారు, మన పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ కూడా సమాజానికి ఏదో ఒక సేవ చేయటం, సమాజంలో పేదల కోసం ఒక కార్యక్రమం చేయటం, పేదలకి ఏదో విధంగా కడుపు నిండా అన్నం పెట్టేదానికి ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేసేది చాలా సంతృప్తినిస్తుంది. అలాంటి దానిలో ఇంతమంది వాలంటీర్స్గా వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఎక్కడా కూడా ఇంత మచ్చ లేకుండా ఈరోజు ఇంతమందికి మంచి సర్వీస్ చేయటం అనేది చాలా సంతోషం. ఇది ఎంతోమంది కూడా చూసి దానికి డోనర్స్ కూడా దీనికి రైస్ కానీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ఇవ్వటం కూడా చాలా సంతోషం. వాళ్ళకు కూడా అభినందిస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇక్కడ ఉండే ఏ ఇబ్బంది ఉన్నా కూడా, ఏ అవసరం కావాలన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మాకు ఎప్పుడు ఏ సమాచారం తెలిసినా కూడా మాకు చెప్పినా మేము మా పూర్తి సహకారంతో ఇంకా అభివృద్ధి చెందేదానికి నా తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఎవరైతే మన శ్రీరామూర్తి గారు కానీ వాళ్ళ బృందానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళలు కూడా చాలామంది వాళ్ళు కూడా దీంట్లో పాల్పంచుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి.
మనకు ఈ రిమ్స్ ఆసుపత్రిలో పేషెంట్ పక్కన వచ్చిన అటెండెంట్స్కి అన్నదానం చేసేటువంటి ఒక అవకాశము మనకు కలెక్టర్ సుజాత శర్మ గారు ఉన్న సమయంలో మనం ఇట్లా సేవ చేస్తామనంటే ఆమె సంతోషించింది. ఆర్డీఓ శ్రీనివాసరావు గారికి చెప్పి మనం కోరిన ప్రకారం ఈ ప్లాన్ అంతా కూడా తయారు చేసి ఇచ్చారు. వారు 2015 డిసెంబర్ 27వ తారీఖున ఆనాటి వైద్య శాఖ మార్చులు శ్రీ కామినేని శ్రీనివాసరావు గారు ఆధ్వర్యాన ఇది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా అప్పుడు రావడం జరిగింది. అద్భుతంగా ఆ రోజు నుంచి మన దగ్గర బ్యాలెన్స్ లేకపోయినా కూడా బాబా యొక్క అనుగ్రహంతో మనకి నిర్విరామంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతిరోజు ఏకూజాముని మన వాలంటీర్ వెళ్ళి ప్రతి పేషెంట్కి ఒక కూపన్ ఇస్తాడు. ఆ కూపన్ మీద డేట్ స్టాంప్ ఉంటుంది. ప్రతి 12 గంటల 12:30 నుంచి 2 గంటల వరకు భోజనం ఉచిత భోజనం ఉంటుంది. వచ్చి భోజనం చేయమని చెప్పేసి అని దాని మీద ఉంటుంది. ఆ కూపన్ తీసుకుని వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ మనం చెక్ చేసుకొని ఇదంతా లేడీస్ అటువైపు జెంట్స్ని కూర్చోబెట్టి భోజనం పెట్టడం జరుగుతున్నది. ఈ విధంగా కంటిన్యూగా ఇప్పటికీ 7 లక్షల మంది దాకా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదే కరోనా టైంలో ఇదే బిల్డింగ్ హాస్పిటల్ వాళ్ళు మాకు కావాలన్నారు. మన మిగతాదంతా స్టోర్ రూమ్లో సర్దుకొని అప్పుడు ప్యాకెట్స్ పంపించడం జరిగింది. అప్పుడు మన డీజేపీ సెంటర్ నుంచి మీల్స్ ప్యాకెట్స్ తయారు చేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ కార్మికులు, శానిటరీ వర్కర్స్ వేకుజామున వచ్చి పాపం సేవలు చేస్తుంటారు. వాళ్ళకి ఉదయాన్నే పూట టిఫిన్లు తయారు చేసి ఇవ్వడం జరిగింది అన్ని చోట్ల టౌన్లో. అదేవిధంగా ఆర్డీఓ గారు ఎప్పుడు కబురు చేసినా ఈ వలస కార్మికులకి మనం మీల్స్ ప్యాకెట్స్ ఇన్ని కావాలంటే అన్ని తయారు చేసి ఇవ్వటం. అంతేకాకుండా మనం టీవీలోనో పేపర్లోనో విషయం తెలియపరిచినందువల్ల చాలామంది హోమ్ క్వారంటైన్లో ఉన్నటువంటి వాళ్ళు మనకు ఫోన్లు చేసి చెప్పినందువల్ల వాళ్ళ అడ్రస్ ప్రకారం సుమారు 300 కుటుంబాలకి ఆ కరోనా టైంలో మధ్యాహ్నం భోజనం, మంచి భోజనం, సాయంత్రం పూట చపాతీలు అందించడం జరిగింది. ఆ విధంగా కరోనా టైంలో మనం ఈ సేవలు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా మళ్ళా ఇదంతా రిపేర్లుగా ఉంటే మళ్ళీ బాగు ఇది కంటిన్యూ అవుతున్నది. మనం అనుకున్నది మాత్రం సంస్థ మధ్యాహ్నం పూట ఇది ఒక పచ్చడి, కూర, సాంబారు, మజ్జిగ అందించడం జరుగుతుంటుంది. ప్రతిరోజు మనం భగవంతుని అనుగ్రహంతో జరుగుతున్నది కనుక మా ఎవ్వరి యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు కాదు, ఆయన అనుగ్రహంతో జరుగుతుంది కనుక ఆయన పూజ చేసుకొని ఆ కార్యకర్తల వరకు పూజ చేసుకొని తర్వాత 12:30 నుంచి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ పెద్దలు ఎంతోమంది పెద్దల యొక్క సహకారంతో, సహృదయుల యొక్క దాతల యొక్క సహకారంతో ఇదంతా జరుగుతున్నది. కానీ ఒక్కరి ఇది కాదు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా నిరాఘాటంగా జరగాలని భగవాన్ బాబాని ప్రార్థిస్తూ మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి మా కృతజ్ఞతాభివందనం తెలియపరచుకుంటున్నాము. వారు కూడా అప్పుడు ప్రతిరోజు పెరుగు పంపించేవారు, మాకు పెరుగు పంపించేవారు, అందరికీ అది అందించడం జరిగింది. అట్లా